ప్రభునందు ప్రియమైన తోటి విశ్వాసులకు శుభాలు తెలియజేస్తూ మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తున్నాను. ఈ పూట మనము ఆలోచించేటువంటి అంశము యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఒకానొక మాట. క్రీస్తు ప్రభువారి యొక్క కాడిని మనము మోయడం. దీన్ని భారతీయులముగా, క్రైస్తవ భారతీయులముగా విశేషంగా మనం అర్థం చేసుకునేటువంటి అవసరత ఎంతైనా ఉన్నదని మీకు తెలియజేస్తున్నాను. కాడి అనేటువంటి మాట ఆంగ్లంలో యోక్ అని అంటూ ఉంటారు. మన సంస్కృత భాషలో యోగా అనేటువంటి మాట మనం తరచుగా వింటూ ఉంటాం. యోగాభ్యాసము ప్రస్తుత దినాల్లో అనేక విదేశాలలో కూడా యోగాభ్యాసం అనేటువంటిది సర్వసాధారణమైపోయి ఉన్నది. అయితే ఇది శారీరకమైనటువంటి ఆరోగ్యాన్ని తీసుకురావటానికి ఒక క్రమశిక్షణతో కూడినటువంటి శారీరక వ్యాయామము, భారతీయ పద్ధతిలో చేసేటువంటి శారీరక వ్యాయామం అన్నట్లుగా ఇది ప్రచారంలో ఉంటూ ఉన్నది. యోగా అనే మాటకు యోక్ అనేటువంటి మాటకు పెద్ద తేడా ఏం లేదు. ఎందుకంటే రెండు భిన్నమైనటువంటి వాటిని ఒక చోటకు తీసుకుని వచ్చి చేసేటువంటి ప్రయత్నమే యోగా. మనము ఒంటెద్దు బండిల్ని ఈడ్చుకు వెళ్ళినట్లుగా మన జీవితాన్ని గడుపుతూ ఉండవచ్చు. మన మెడ మీద కాడి ఉండవచ్చు. కానీ రెండిట్ల బండిలాగా మన జీవితాన్ని అర్థం చేసుకోవాలని క్రీస్తు ప్రభువారు తెలియజేస్తూ ఉన్నాడు. పశువులను గురించినటువంటి కేవలము ఉదాహరణ ద్వారా మనము సత్యాన్ని గ్రహించాలనే ఉద్దేశంతో క్రీస్తు ప్రభువారు కాడి అనేటువంటి మాటను ప్రయోగించాడు.
పల్లెటూళ్ళల్లో, పొలాలలో మనం చూసినట్లయితే సాధారణంగా రెండు పశువులకు వాటి మెడ మీద వేసేటువంటి దానినే కాడి అంటూ ఉంటాం. ఆంగ్లంలో దాన్ని యోక్ అంటూ ఉంటారు. సంస్కృతంలో యోగా అనేటువంటి మాట ఈ రకంగానే రెండింటిని ఒక చోటకు చేర్చేది, ఆత్మీయమైనటువంటి దానిని శారీరకమైనటువంటి దానిని, లేదా మానసికమైనటువంటి దానిని శారీరకమైనటువంటి దానిని ఒక చోటకి చేర్చేది, నిలబెట్టేది అనేటువంటిదిగా యోగా అనేటువంటి మాటకు అర్థం ఉంది. జర్మన్ భాషలో కూడా ఈ యోక్ అనేటువంటి మాటను ఈ అర్థంతోనే వాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ క్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి మాట చాలా విశేషమైనటువంటిది. ముంగమూరి దేవదాస్ గారు ఎన్నెన్నో ఆలోచనలతో ఒక చక్కటి పాట రాసి ఉండవచ్చు. నాకింత ప్రోత్సాహనము కల్గుట కేకర్త ఘనమైన హేతువైయుండు అనేటువంటి ఆ పాటలో రెండవ చరణం చక్కటి మాటలు మనకి ఇక్కడ అవసరమైనటువంటి మాటల్లాగా ఉంటాయి. నేను నా విధులెల్ల నిశ్చయంబుగా నెరుగా జ్ఞానమిచ్చుచునుండు జ్ఞాని ఎవ్వరు, వాని ఎడల నన్ను యథార్థ పరునిగా గావించి అవిన చేనెరవేర్పించునెవరు సిల్వబడ్డ యేసుక్రీస్తే అనే చక్కటి చరణం, రెండవ చరణం ఉంటుంది. క్రీస్తు యొక్క కాడి అది ఒక యోగా, అది సిలువ యోగా అని కూడా మనం పేరు పెట్టుకోవచ్చు. సిలువబడ్డ యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఎన్నో పాఠాలు కూడా మనకు తెలిసి వచ్చాయి. సిలువకు అప్పగింపబడక ముందే క్రీస్తు ప్రభు వారు శ్రమ పడుతున్నట్టు వారిని ఉద్దేశించి, శ్రమ పడుతున్నటువంటి వారులారా మీరు కంగారు పడకండి, మీరు ఒంటెద్దు బండిలాగా మీ భారాన్ని, మీ బరువును మోస్తూ ఉన్నారు, నాతో జత కట్టండి, అది యోక్ అనేటువంటి మాటకు అర్థం, కాడి అనేటువంటి మాటకు అర్థం. పల్లెటూరులో చిన్నతనంలో నేను చూస్తూ ఉండేవాడిని, కొంతమంది రైతులు బియ్యం బస్తాలు, ధాన్యం బస్తాలు, వడ్లు బస్తాలు ఇవన్నీ మరి బరువుకు మించినటువంటి, భారానికి మించినట్లుగా బండి మీద వేసేస్తారు. కొన్ని మరి పశువులు, ఎడ్లు మనం చూసినట్లయితే అందులో ఒకటి చాలా దృఢంగా ఉండవచ్చు, కానీ ఒకటి నీరసించిపోద్ది. అది అడుగు తీసి అడుగు వేయడానికి మొండుకేస్తుంది. ఈ రైతు ఎంత కొట్టినా బాదినా కూడా ఇంకా చతికిలు పడిపోతుంది. మానవ బ్రతుకు మనది కూడా దాదాపుగా అలాగా ఉండేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ప్రక్కనే ఉన్నటువంటి మరి యొక్క పశువు కూడా ఉన్నది కాబట్టి అది ఆ భారాన్ని తన మీదకు వచ్చేలాగా చేసుకునేటువంటి ఆ యొక్క చొరవ పశువులకైతే ఉండదేమో కానీ, ఆ జ్ఞానం వాటికి ఉండదేమో కానీ, ఆ అమరిక దానికి ఉండదేమో కానీ, క్రీస్తు ప్రభువారు ఇక్కడ ఆత్మీయమైనటువంటి పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. క్రీస్తు గురుకులంలో మనం యోగాభ్యాసం చేయాలి. ఆ రోజుల్లో కుమ్రాన్ గురుకులం ఉండేది. యూదులు, రబ్బీలు, బోధకులందరూ కూడా అక్కడ తర్ఫీదు పొందేవారు. బ్యాచిలర్స్ డిగ్రీ, ఇంగ్లీష్లో బిఏని బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ అని అంటాం కదా. బ్యాచిలర్స్ డిగ్రీ అని అంటే పెళ్ళిడికి వచ్చే వరకు చదవలసిన చదువు అంతా చదివేస్తే అది బ్యాచిలర్స్ డిగ్రీగా అందుకుంటాం. బ్రహ్మచర్యం, బ్యాచిలర్స్, బ్రహ్మచారి. కాబట్టి క్రీస్తు ప్రభువారు మనకు ఆత్మీయమైనటువంటి పాఠాలు నేర్పుతున్నారు. మన పరిస్థితి ఎలా ఉన్నదంటే, ఇక్కడ నేపథ్యం, క్రీస్తు ప్రభువారు ఈ కాడిని గురించినటువంటి మాటలు మాట్లాడడానికి ముందుగా చెప్పినటువంటి మాటలు మనకు నేపథ్యంగా తీసుకోవాలి. అదేంటంటే, తండ్రి ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచి అని నిన్ను స్తుతించుచున్నాను. త్రియేక దేవుడుగా ఉన్నటువంటి ఒకే దేవుడు ఇక్కడ క్రీస్తు పాత్రలో తండ్రితో మాట్లాడినట్లుగా మనం చూస్తాం.
ఇక్కడ చక్కగా జ్ఞానం అనేటువంటిది ఏ వయసులో ఉన్నటువంటి వారికి మన దేశంలో చూసినట్లయితే ఉపనయన పద్ధతి ఉండే ఉంటుంది. సాధారణంగా ఏడు సంవత్సరాలు లేకపోతే పైచిలుకు సంవత్సరాలప్పుడు ఆ జంధ్యం వేసి మరి చక్కగా వేదాభ్యాసానికి పంపుతూ ఉండేవారు. ఇక అది అంతా ముగించుకొని ఆ తర్వాత పెళ్లి చేసుకోవడానికి అన్నట్లుగా ఇంటికి వస్తారు చదువుకున్నటువంటి బాలురు. ఇక్కడ మరి కుమ్రాన్ గురుకులంలో కూడా అదే జరుగుతూ ఉండేది. అయితే ఇక్కడ జ్ఞానం విషయమై మరి అక్కడ గురుకులంలో చదువుకున్న వాళ్ళకి జ్ఞానం ఉంటుంది. కానీ ఇక్కడ క్రీస్తు ప్రభు వారి యొక్క మరి ఆత్మీయమైనటువంటి వైభవం ఏమిటి అని అంటే, జ్ఞానం లేని వారికి కూడా వాళ్ళకి తగినటువంటి దైవికమైనటువంటి జ్ఞానాన్ని అందించేటువంటి సమర్థుడుగా మరి దేవదేవుడు ఉన్నాడు కనుక దాని విషయమే క్రీస్తు ప్రభు వారు దేవుణ్ణి ఘనపరుస్తూ, తండ్రిని ఘనపరుస్తూ చెప్పినటువంటి మాట అయిపోయిన తర్వాత ఈ మాటలు చెబుతూ ఉన్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన వారులారా, నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఎందుకు అని అంటే నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, కనుక నాతో జోడి కట్టండి. Yoke with me, pair with me. క్రీస్తుతో జోడీ కడితే, క్రీస్తుతో మనము ఒకే కాడి కిందకి వెళితే మనకున్నటువంటి సమస్య ఎరిగినటువంటి వాడుగా భర్తీ చేస్తాడు, లోపాన్ని భర్తీ చేస్తాడు. మన బలహీనత విషయంలో ఆయన తన బలాన్ని ప్రదర్శిస్తాడు. ఆ విధంగా లోటును భర్తీ చేస్తాడు. రిఫ్రెషింగ్ అనమాట. సేద తీరేలాగున మనం ప్రయాసపడిపోయి భారంతో మరి అలసిపోయినటువంటి పరిస్థితిలో ఇంకా ఒక అడుగు కూడా ముందుకు వేయలేక మొండికేసి మరి జోడెడ్ల బండిలో పశువు ఒక పశువు ఏ విధంగా చతికిల పడుతూ ఉంటుందో ఆ రకంగా కూడా మనము మన మానవ జీవితంలో అనేక విషయాలలో, మరి ముఖ్యంగా ఆత్మీయమైన విషయంలో చతికిల పడిపోతుంటాం, నిస్సహాయ స్థితిలో వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. కానీ మీరు అలాగా నిరుత్సాహపడవలసిన పని లేదు అని చెప్పేసి క్రీస్తు ప్రభువారు ప్రోత్సహిస్తూ ఉన్నారు. ముంగమూరి దేవదాసు గారిని అందుకనే జ్ఞాపకం చేసుకుంటున్నాం. నాకింత ప్రోత్సాహానందము కల్గుట కే కర్త ఘనమైన హేతువయ్యుండు అని ఈ విధంగా మరి భక్తులు పాడినటువంటి పాటలు మనకు చాలా ఉపయోగకరంగా ఉంటూ ఉంటాయి.
యోబు గ్రంథంలో మరి స్నేహితుల చుట్టూ చేరి, నువ్వు ఏదో తప్పు చేసావు కాబట్టి దేవుడు నీకు ఈ రకంగా శిక్ష విధించాడు, నువ్వు నీ బిడ్డలను పోగొట్టుకున్నావు, నీ ఆస్తిని పోగొట్టుకున్నావు, అది ఇది అని చెప్పేసి మరి స్నేహితులు అతనికి బుద్ధి మాటలు చెప్పేటువంటి ఆ గ్రంథంలో ఉన్నటువంటి ఆయా భాగాలలో మనం చూసినట్లయితే ఐదవ అధ్యాయంలో మరి సంభాషిస్తూ ఆ సంభాషణలో చెప్పుకున్నటువంటి ఒకానొక మాట మనం చూడొచ్చు. ఐదు బాధలు కలిగిన, ఆరు బాధలు కలిగిన ఇలాంటి మాటలు ఉంటాయి. ఆ తర్వాత యెహోవా గద్దించు మనుష్యుడు ధన్యుడు. ఆయన గద్దిస్తున్నాడు అని అంటే అది నాశనం చేస్తున్నాడు అని కాదు, కానీ ఆయన శిక్షణ ఇస్తూ ఉన్నాడు, శిక్షిస్తున్నాడు అని అంటే అది శిక్షలో శిక్షణ ఉంటుందనేటువంటి విషయం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఖైదీలు జైల్లో శిక్షను అనుభవిస్తున్నారు అని అంటే వాళ్ళు మారు మనసు కలిగి వాళ్ళ తప్పుల విషయంలో పశ్చాత్తాపపడి తిరిగి మంచి వాళ్ళుగా బయటకు వచ్చేలాగా అక్కడ శిక్షణ ఉంటుంది. అది కేవలం శిక్షగా శిక్షగానే మనం పిలుస్తూ ఉంటాం. కానీ లేకపోతే విద్యార్థులు వాళ్ళు చదువుకోవాల్సినటువంటి చదువులు కొన్నిసార్లు చాలా భారమైనటువంటిగా ఉంటాయి. వాళ్ళు మరి వాటిని మోయలేనటువంటి బరువులాగా ఉంటుంది. కానీ అది వాళ్ళకి అది ఇప్పుడు శిక్షలాగా ఉంటుంది, ఏంటి నాకు ఈ శిక్ష అన్నట్టు. కానీ అది శిక్షణ, శిక్షణలో భాగం కాబట్టి దానిని నెగటివ్గా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా అటువంటి అవకాశాన్ని మన జీవితంలో మనకు కష్టాలు ఎదురైనప్పుడు అలా చేయకూడదు. అందుకని శిక్షణ అనేటువంటిది శ్రమగా మనం ఎంచుకోకూడదు. శ్రమ కాబట్టి దాని విషయంలో భయపడకూడదు అన్నట్లుగా మరి హెబ్రీ పత్రికలో పన్నెండో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి భాగంలో కూడా మనం చూస్తాం. కనుక క్రీస్తు ప్రభువారు మనలను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. మనం శ్రమించాలి, యోగాభ్యాసం చేయాలి, క్రీస్తు దగ్గర నేర్చుకోవాలి. నా దగ్గరకు రండి, నేను మీకు నేర్పిస్తాను అన్నట్లుగా నా కాడ మొయ్యండి, మీకు నేర్పిస్తాను కదా. గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. అంటే మీరు సేద తీరవచ్చు, మీకు ఉపశమనం కలుగుతుంది, ఊరట కలుగుతుంది, అది స్ఫూర్తిదాయకంగా ఉంటుంది, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఈ రకంగా క్రీస్తు ప్రభువారు మరి లోటును భర్తీ చేసేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. క్రీస్తుకు జత కట్టాలి. క్రైస్తవుడు యోగా అనేటువంటి మాటను క్రీస్తు వినా, క్రీస్తు లేకుండా అర్థం చేసుకోలేడు. యోగా అనేటువంటిది కేవలము క్రీస్తుతో మాత్రమే అనేటువంటిది ఒక చక్కటి సందేశంగా ఇప్పుడు మనం గ్రహించి దేవుని యందు ఆనందించుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.